హలో దోస్తులు.
నేను చేసిన వంటలలో ఫెయిల్ అయిన వంటలలో ఇది ఒకటండి. టేస్ట్ బాగున్నాయి కానీ నేను అనుకున్నట్టుగా రాలేదు. ఇది ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఏం కామెంట్ చేస్తారులే అని అనిపిస్తుంది. సో నేనే చెప్తున్నాను, ఇవి సాబుదానాతోని తయారు చేసిన గారెలు. ఆయిల్ అయితే ఏమో పీల్చుకుంది, ఆయిల్లో స్నానం చేసి వచ్చిన హీరోయిన్ లాగా ఉన్నాయి, కానీ టేస్ట్ బాగుంది. ఇది నేనైతే తిన్నాను, అది మాత్రం చాలా బాగుండే, అసలు క్రంచీగా మంచిగా ఉండే. కానీ నేను ట్రై చేస్తే మాత్రం ఈ విధంగా అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. సో కొంచెం ఎక్కువసేపు ఉంచితే కూడా మాడిపోతున్నాయి. సో ఫైనల్లీ అయితే ఇవైతే అట్టర్ ఫెయిల్ అయిన సాబుదానా గారెలు, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయండి. ఎందుకంటే నూనెలో మునిగి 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 ఉన్నాయి కదా, నానిపోయి వచ్చినాయి కదా. ఇక అటో ఇటో చేసి వీటిని అయితే మొత్తం కాల్చిన కాల్చిన ఇక మిగలకుండా రెండు మూడు రోజులు అయితే తిన్నా. ఇక ఇట్లా సన్న సన్నం వేస్తే మాత్రం మంచిగా వచ్చినాయి, క్రంచీగా ఉన్నాయి. ఇక అంత వేసే ఓపిక లేదు, అది ఆల్మోస్ట్ కిలోతో చేసినవి, ఇంకా ఇక నా వల్ల కాదని అప్పటికే ఆపేసిన. ఫైనల్లీ అయితే ఉడగొట్టడం జరిగింది. Don't waste food, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా.